Hi friends, welcome back to my channel Rishiram 321.
Hi friends, welcome back to our channel Rishiram 321.
So అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నిచ్చరా.
సో ఇప్పుడు వచ్చేసి December 31 11:55 అవుతుంది. ఇంకో 5 మినిట్స్ లో మా పార్టీ అయితే షురూ అవుతుంది అనమాట. సో మా అక్క అయితే చాలా బాధలో ఉంది, ఎందుకంటే నిన్న మొన్న వెళ్ళారు కదా, అంటే ఈ న్యూ ఇయర్కి అందరూ ఉన్నారు కానీ మా ఆయనే లేరనేసి చాలా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్.
అయినా వదిలే, భయపడకు వదినా, బాధపడకు వదినా.
Hi friends. Hi చెప్పు. Hi friends, advance happy new year friends.
But మా కోసం ఎంత దిమ్మ తిరిగే సర్ప్రైజ్ ఇచ్చారండి.
Advance happy new year చెప్పు.
మామూలుగా ఉండదు అసలు సర్ప్రైజ్.
లైఫ్ లో మర్చిపోలేని సర్ప్రైజ్ అయితే
లైఫ్ లో మర్చిపోలేని surprise
Advance happy new year friends.
మా వారు ఇచ్చారండి.
ఇచ్చారు. అది ఏంటి అంటే తెలియకుండా మా బావ వచ్చేసాడు ఫ్రెండ్స్.
Door పెట్టు, డోర్ పెట్టు.
అమ్మా ఏం సర్ప్రైజ్ అసలు.
సర్ప్రైజ్ అండి, అసలు పెద్ద సర్ప్రైజ్ తెలుసా.
మా బాబు వచ్చాడు కదా, అందుకే సర్ప్రైజ్.
మా అక్క చాలా ఏడ్చింది ఇందాక, అందరు ఉన్నారు మా ఆయన లేడని చెప్పేసి. సో వీళ్ళైతే పెద్ద
కానీ పొద్దు నుంచి నాకైతే తెలుసు ఫ్రెండ్స్, ఎందుకంటే మీ ఇద్దరు మాట్లాడుకోవచ్చు.
ఏ రామ్ బ్రో అని వచ్చారండి.
అబ్బా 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 ఏమి acting.
Advance happy new year bro.
Thank you, thank you.
వదిన happy advance happy new year.
ఆగు, నాకు ప్లీజ్ చెప్పాల్సిన అవసరం లేదు.
Okay, మా బ్రో వచ్చినందుకు, మా బ్రో
Advance happy new year.
మా అందరికి చాలా హ్యాపీ.
వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ. నా కొడుకు పుట్టినందుకు ఇంకా హ్యాపీ.
అసలు చెప్పాలంటే వీళ్ళే ఇప్పుడు మాకు తీసుకుని వచ్చారనమాట. మా హస్బెండ్ వచ్చారనేసి వెంటనే రండి రండి మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనేసి.
వెంటనే రండి, వీళ్ళు మమ్మల్ని వదిలేసి బయట ఎంజాయ్ చేస్తున్నారనేసి నేను కొంచెం కోపంలో ఉన్నాను.
అబ్బా
ఇంకా రాగానే రండి రండి మీకు సర్ప్రైజ్ అని చెప్పేసి ఇలా తీసుకొని వచ్చారు. సో ఇంకా మేమైతే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఫుల్ కేక్ కట్ చేసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నామండి.
వీళ్ళైతే డాన్స్లు అవి చేస్తూ ఉంటారు. చిన్న క్లిప్ పెడతాను చూద్దరు కానీ ఆ తర్వాత మా పార్టీ అయితే 12కి స్టార్ట్ అవుతుంది, చూస్తూ రండి. సో కాల్ చేస్తే మా బావ ఏమని చెప్పారంటే, నేను చెన్నై నుంచి ఊరు వెళ్తాను, చెన్నైలో 2 డేస్ పని ఉంది, మీరు వచ్చేయండి డైరెక్ట్గా ఊరు అనేసి అన్నారు. తీరా చూస్తే 11:30కి అంతా ఇంట్లో ఉన్నారు. మేము నిజంగా చాలా పెద్ద సర్ప్రైజ్ అయ్యాము.
ఇదిగోండి ఇంకా 4 మినిట్స్ అయితే ఉందన్నమాట 12కి. కాసేపట్లో మేమందరం మీ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అయితే చేస్తామండి. ఏటైపోయిందా మీ అందరికి?
సో నేనైతే ఫుల్ హ్యాపీ అన్నమాట ఈ రోజు. ఈ క్షణం చాలా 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 హ్యాపీ. సో మేము కేక్ కట్ చేస్తాం, చూస్తూ ఉండండి.
2 కేక్స్ అండి. ఇదిగోండి కేక్ అయితే రెడీ అయిపోయింది.
సో ఇదిగోండి, ఇది ఒక బుజ్జి కేక్.
ఫ్రెండ్స్, నేను డ్యాన్స్ చేసి కొంచెం చెమటెక్కాను, ఏమనుకోదు.
వా పర్లేదు పర్లేదు చెమటే.
One more cake.
Happy new year వచ్చేసింది
2 cakes అండి,
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
జోరుగా, హార్ట్లీ welcome చెప్పేద్దామా
ఒకటి నా కోసం, ఒకటి మా చెల్లి కోసం.
బుల్లి బాబు వచ్చేసాడు కదా,
హాయిగా.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉంటా.
ఈ న్యూ ఇయర్ ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉండాలనేసి ఈ రోజు ఇంత సరదాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఈ న్యూ ఇయర్ కి
సో ఫ్రెండ్స్, మీ అందరికీ wish you very happy new year. Happy new year బామ్మర్ది.
ఓకే, అరే అగ్గిపెట్టి తెచ్చిన.
సో ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం మా బుల్లి బాబు అనమాట.
Happy new year చిట్టండి. Happy new year, happy new year Santhu, happy new year రా.
కదా బామ్మర్దే, బామ్మర్దే, హ్యాపీ న్యూ ఇయర్ బామ్మర్దే.
బామ్మర్ది హ్యాపీ న్యూ ఇయర్. రే బామ్మర్ది happy new year, happy new year,
అంటున్నారు కదా.
Happy new year.
happy new year Nani.
Happy new ఇయర్.
దూరం దూరం సంచి పని కట్ చేయకూడదు.
అలా కాదు నాన్న, దగ్గరకు వచ్చి
ఉండు, హ్యాపీ న్యూ ఇయర్
అలా చిన్న కూతురు, నా కూతురు చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇక్కడ బొగ్గలు నింపేసింది.
హ్యాపీ న్యూ ఇయర్ అత్త.
ఎలా తెలుసా? హ్యాపీ న్యూ ఇయర్. ఇదిగోండి ఫ్రెండ్స్.
వదినా హ్యాపీ న్యూ ఇయర్ వదినా.
Happy
same to you. ఒక్క నిమిషం, కొంచెం రాస్తాను. Okay, happy new year bro.
Okay,
అరే స్వామి, నీకు రాలేదు, నీకు తినిపించాను నేను.
సాంగ్ కూడా రాశాను.
నీకు
కేక్ వేస్ట్ చేయకూడదు.
వేస్ట్ చేయను.
అంటే మన వద్దులో ఎక్కువ అయిపోతుంది.
నేను ఆపేస్తున్నా, అందుకే చెప్తున్నా.
bro, bro happy bro.
అమ్మా
తీసుకెళ్తాను బిర్యానీ.
ఇది మంచి రీల్ తీసుకుందాం. మొత్తం నలుగురు
అమ్మ, హ్యాపీ న్యూ ఇయర్. Happy new year.
Photo తీస్తాను ఒకసారి వెళ్ళండి.
బాబాయ్ తినిపించు, బాబాయ్ తినిపించు, బాబాయ్ బాబాయ్ తినిపించు.
ఒక్క ఫోటో కూడా బాగా రాలే.
మేము రాయమా హ్యాపీ న్యూ ఇయర్.
వద్దు బ్రో.
అలా కాదు, బాబాయ్ తినిపించు,
హ్యాపీ న్యూ ఇయర్.
బాబాయ్ తినిపించు.
ఏంది ఇది?
ఒక నిమిషం, బాబాయ్ తినిపించు.
హ్యాపీ న్యూ ఇయర్ చిన్న.
Thank you, thank you.
Good morning friends, happy new year once again. ఇదిగోండి ఇక్కడ మా అక్క అయితే ముగ్గులు వేస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ ఆంటీ ఏమో ముగ్గులు వేస్తారు, రంగులు వచ్చేసి మా అక్క వేస్తూ ఉంది.
నైట్ ఎప్పుడు ఎవరైనా వేస్తారు కానీ తెల్లవారు వేస్తుందన్నమాట.
అందరూ నైట్ వేస్తారు, బట్ మేమైతే నైట్ ఎంజాయ్ చేసాము. మార్నింగ్ లేచేసి ఇప్పుడైతే ముగ్గులు వేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి 9 అయిందనమాట. నేను ఇప్పుడే లేచాను, మా అక్క ఎప్పుడు లేచింది అయితే తెలియదు.
ఎంతసేపు కాదు, జస్ట్ అసలు కళ్ళు కూడా లేవట్లేదు.
ఇదిగోండి
మా అమ్మ లేవు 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 అంటూనే ఉంది. పండగ రోజు కూడా అసలు పడుకొని ఇవ్వట్లేదు. ఇదిగోండి ఇంకా ముగ్గేస్తున్నాను.
ఇక్కడ
ఇది అయిపోయిన తర్వాత ఇంకా పాయసం
నేనైతే కూర్చొని వేయలేను ఫ్రెండ్స్. అగోండి,
అవి వేస్తే అయిపోతుంది. ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి గారెలు. మా అమ్మ చూసారు కదా, చూపించలేదా?
ఏం చూపించలేదు ఇంకా, డైరెక్ట్ నీ దగ్గరికి ఫోన్ పట్టుకొని వచ్చింది.
రూపాకులు చేస్తుంది. నా దగ్గరకు వచ్చినావా? చూడండి ఫ్రెండ్స్,
సో ప్రస్తుతానికైతే ఇక్కడ ముగ్గులు అవుతున్నాయి. ఫైనల్లీ ముగ్గు అయితే రెడీ అయిపోయింది.
అయిపోయిందండి. స్టేటస్ కోసం ఫోటో తీస్తున్నామండి.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి మళ్ళీ. రాత్రి ప్రోగ్రామ్ది ఏం అర్థం కాలే. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
సో ఈరోజు వచ్చేసి ఇదిగోండి ముగ్గు అయితే వేసాము. ఇంకా గారెలు అవన్నీ అవుతూనే ఉన్నాయి.
ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడ ఒక ముగ్గు, లోపల టిఫిన్లు అన్నీ అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఓ ఇక్కడ కూడా ముగ్గు ఉంది కదా.
ఏం చేస్తున్నారు?
ఇదిగోండి పాయసం, పాయసం విత్ గారెలు అండి.
ఇక్కడ గారెలు,
అది కూడా చప్పటి గారెలు మస్తుంటాయి.
వావ్, చప్పటి గారెలు బాగుంటాయి.
ఈరోజు
సో కిచెన్లో అయితే వీళ్ళు చప్పటి గారెలు అండ్ సేమియా అయితే చేస్తున్నారు మార్నింగ్ టిఫిన్ కోసం. మాకు టైం ఇక్కడ 10:30 అయ్యింది, ఇంకా టిఫిన్ అవ్వలేదు అనమాట, ఇప్పుడు అవుతూ ఉంది. ఇది వచ్చేసి టిఫిన్ టైం అండి, గారెలు పాయసం.
టిఫిన్ టైం కాదు, గారెల టైం అండి. గారెలు అండ్ పాయసం.
టిఫిన్ టైం ఎప్పుడో అయిపోయింది, 11 అయిపోయింది ఇప్పుడు. ఇదిగోండి మా అమ్మ ఇక్కడ తింటుంది.
లేచిందే నైట్ చూసారు కదా పార్ట్.
ఆ కుర్చీ ఇరిగిపోయింది, అది మరి అడగండి.
గారెలు అండి చాలా బాగున్నాయి తెలుసా.
సో మా బాబు ఇప్పుడు పాలు తాగేసి అలా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. మా ఆయన తింటూ ఉన్నారు, ఇంకా ఇద్దరేమో లోపల స్నానం చేస్తూ ఉన్నారండి.
థాయ్ మసాజ్ చేసుకున్నాను
ఎలా ఉన్నాయండి గారెలు?
సేమ్ గారెలానే ఉన్నాయి.
సో ఇంకా ప్రస్తుతానికి
అవే ఎక్కువ చెప్పను.
పోన్లే, ఇంక నోరు తెరిచేది మాట్లాడినట్లే. సో ప్రస్తుతానికైతే వీళ్ళు ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సో ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి కొత్త సంవత్సరం సందర్భంగా మేము బాబుకైతే గోల్డ్ తీసుకోవడానికి వెళ్తూ ఉన్నాము. మా అమ్మ అక్క అయితే గోల్డ్ తీసుకుంటున్నారు అనమాట ఈరోజు. సో ఏం తీసుకుంటారు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. సో మా న్యూ ఇయర్ ఎలా గడుస్తుంది ఏంటి అన్నది మీతో నేను కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 8897776444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
సో ఇప్పుడు బాబుకి అయితే స్నానం చేపించేసింది. దీన్ని సామ్రాణి అంటారు కొందరు, గుగ్గిలం అంటారు.
సాంబ్రాన్ గుగ్గిలం.
ఇది వేస్తే ఫ్రెష్గా మంచిగా ఉంటుంది, చక్కగా పడుకుంటాడు. లేపి పాలు పెడితేనే తాగుతాడు, లేదంటే అలానే పడుకొని ఉంటాడు.
ఎట్లా ఎట్లా నా జుట్టు క్యూట్ బాయ్ హీరో
చిక్కు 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 చిక్కు.
గుగ్గిలం తర్వాత అమ్మ దీనికి కూడా వేసి
నా జుట్టు ఆల్
అమ్మ నాకు కూడా ఇవా, అమ్మ నాకే అత్తవా.
ఆ చిన్నపిల్లలు ఉన్నారు,
నాకు చాలా ఇష్టం గుగ్గులం అంటే ఫ్రెండ్స్.
నాకు కూడా ఇష్టం. మళ్ళీ పిల్లలు ఏంటంటే పుట్టినప్పుడు తెల్లగా ఉంటారు, తర్వాత 1 మంత్ వరకు కొంచెం కలర్ మారుతారు, ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎలా ఉన్నారో ఆ కలర్ వచ్చేస్తారు.
ఇప్పుడు ఎవరు అడగట్లేదులే నీకు, నీ కొడుకు నల్లగా ఉన్నాడు.
అంటే ఎవరైనా అడుగుతారేమనేసి లేదండి, ఎండలో కూర్చొని పెట్టామా అందుకే అలా కనిపిస్తున్నారు. కళ్యాణ్ బాధ ఏంటంటే
లేదండి, నల్లగా అవుతాడు.
మా హింసినప్పుడు కూడా నాకు చాలా భయం వేసింది.
లేదండి
ఫస్ట్ మంత్ లో ఫోటోషూట్ చేస్తుంటే నల్లగా కనిపించింది, ఏంటి ఈ కలర్ అయిపోతుందా ఏంటి అనేసి అనుకున్నాను.
బయట అవుతాడు.
అందుకే క్లారిటీ ఇస్తున్నాను అనమాట.
ఏలేస్తే బాగుంది.
నీకు నేను వేస్తానులే అమ్మ, నువ్వు నాకెయ్యు. చాలా బాగుంటుంది గుగ్గులము.
అబ్బా సమ్మగుందమ్మా. అమ్మ కాల్చేస్తాను.
ఎక్కువ వేయమ్మ గడ్డి లాంటి చుట్టూ.
అంటే వెనక్కి కొంచెం కాబట్టలేదు కదా.
సో ఇదిగోండి
చూడండి పోటీ పోటీ మీద నాకు గుగ్గిలం వేస్తున్నారు.
నా జుట్టు గడ్డిలాగా ఇంత ఉందండి, ఏం చేస్తుంది?
హాయ్ నాన్న,
గుగ్గులు రండి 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 అందరు పిల్లలందరూ రండి.
రండమ్మ మీలో తక్కువ అయిపోతుంది.
పిల్లలు రండి, గుగ్గిలం వేస్తున్నారు.
అక్కకి అన్నయ్యకి రమ్మని వీళ్ళు గుగ్గులు మేస్తారు.
వెళ్ళమ్మ పలకుండమ్మ చాలు కానీ ఇంకా యాత్రకు తెమ్మంటుంది.
అమ్మ నాకేయమ్మ కొంచెం.
ఏంటో ఆలోచిస్తున్నాడు మా బాబు.
ఇదిగోండి ఫ్రెండ్స్ నాకేస్తుంది.
వంగమ్మ వంగమ్మ, మీకు చిన్న ప్రయోజనం లేదు.
ఇదిగోండి అమ్మ చేస్తాను ఎప్పుడండి పని చేయించుకోండి.
ఏది నీ జుట్టు చిన్న, నీ జుట్టు.
అమ్మ అగ్గిలో వేసి కలవ.
జాతర వచ్చింది ఫ్రెండ్స్ అంతా.
ఇదిగోండి గుగ్గులు మనగా
అది ఏదో బిర్యానీ అనుకొని వచ్చినారు.
జుట్టు కూడా ఎండిపోయింది.
అమ్మా
ఇదిగోండి ఇప్పుడైతే మధ్యాహ్నం అయ్యిందండి తినడానికి కోసం.
మా వీడియో మొత్తం తిండేనండి, ఇంకేముంటది. పొద్దున్న గారెలు పాయసం అయిపోయింది, కొంచెం రెస్ట్ తీసుకుని ఇప్పుడు మధ్యాహ్నం కోసం అనమాట. మా అక్క
ఇదిగోండి తినవే. ఇక్కడ వచ్చేసి రుబ్బు రుబ్బిందండి.
నా గురించి కాదండి, వీళ్ళ గురించి. నేనేం తినను.
ఇక్కడ ఇదిగోండి రామ్ అయితే కోసేస్తున్నాడండి.
బా పిల్లలు అయితే చూడండి అరుస్తూనే ఉన్నారు. సో నేనైతే వీళ్ళ గురించి మిరపకాయ బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను. తర్వాత నీట్గా చెయ్యి అంతా వాష్ చేసుకుంటానండి, నాకు ఫీడ్ చేయాలి కదా.
ఏం కావాలరా? వీడి మనసు అంతా కేక్ మీదే ఉంది.
సో ఇంకా మధ్యాహ్నం వచ్చేసి పప్పు అండ్ మిరపకాయ బజ్జీ అనమాట. మా అక్కకు రాదంట, అందుకే నేను వేస్తున్నాను ప్రస్తుతం.
ఎస్ అండి,
సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరామండి. మా పిల్లలైతే పడుకుడు పోయారు.
అందరు పడుకున్నారండి,
ఇంకా మా బావ మా మరిది అందరూ అయితే పిల్లల దగ్గర అయితే ఉంటారనమాట. మేమైతే వెళ్తున్నాం. మా హస్బెండ్ మమ్మల్ని ఆ గోల్డ్ షాప్లో డ్రాప్ చేసేసి వచ్చేస్తారండి.
మళ్ళీ రిటర్న్ అయిపోతారు.
మన షాపింగ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, అందుకే డ్రాప్ చేసి వచ్చేస్తాను, మీ ఇష్టం, మళ్ళీ అయిన తర్వాత చెప్పండి అన్నారు. ఇది కూడా మా బేబీని అయితే తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. నేను అక్క అమ్మ బేబీ అయితే వెళ్తూ ఉన్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. అండ్ ఇందులో నా వాటర్ బాటిల్, బాబు డైపర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. బాబుని తీసుకొని ఫస్ట్ టైం వెళ్తున్నాం.
కారు అయితే రెడీగా అవుతుంది. ఫస్ట్ టైం బయటికి వెళ్తున్నామండి. అమ్మ, నేను, చెల్లె. మా ఆయన వస్తే రాకపోతే ఎవరో ఒకరు ఉండిపోదాం అనుకున్నారు, బట్ వచ్చిండనమాట.
బాబుతో shopping first time.
Okay friends, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి కొంటామా ఏంటన్నది కూడా మాతో పాటు మీ అందరు కూడా చూస్తూ ఉండండి. బాయ్.
సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే వచ్చేసాము. ఎక్కడికి వచ్చామంటే ఇదిగోండి జాయ్ ఆలుక్కాస్.
ఎక్కడికి వచ్చాం మరి?
జాయ్ ఆలుక్కాస్కి అయితే వచ్చాము. రీసెంట్గా వచ్చాము, ఇది నచ్చింది అనమాట బిఫోర్ డెలివరీ, అందుకనేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము.
కన్నా ఫస్ట్ టైం జ్యువెలరీ షాప్కి వచ్చిండండి. వీడికి ఏం దొరుకుతుందో లేదో చూడాలి, ఏమేమి ఉంటాయో బాబుకి బారసాల కోసం.
ఇప్పుడు బంగారం అయితే నేను కాదు, మా అక్క మా అమ్మ అయితే తీసుకుంటున్నారు.
మాకు ఊర్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు.
ఇగో మాతో పని అవ్వదని మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు. పద
వెళ్తున్నారు. బాయ్ అండి, రండి.
సో ఇంకా మేమైతే జాయలుకాస్కి వచ్చాము. అంటే లైన్గా గోల్డ్ షాప్లు ఇక్కడ ఉంటాయి, బట్ ఆల్రెడీ ముందు ఒకసారి వచ్చాము, అన్నీ చూసేసాం అనమాట. మాకు జాయలుకాసే కొంచెం బెస్ట్ అనిపించేసి ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఎందుకంటే కలెక్షన్ కొంచెం ఎక్కువ ఉంటుంది ఇక్కడ, చూసుకోవచ్చు హ్యాపీగా అన్నట్లయితే వచ్చాము. అండ్ బేబీని అయితే ఫస్ట్ టైం గోల్డ్ షాప్కి తీసుకొచ్చాము, అది కూడా బాబు గురించి అనమాట. సో ఇంకా అక్కడ వాళ్ళందరూ గుర్తుపడుతూ ఉంటారు, వస్తే కనుక మేము ఇక్కడికే వస్తామన్నమాట. అక్కడ ఉన్న అతను తెలుగు అతను అనమాట. ఇంకా అతనే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇంకా ఆయన ఫస్ట్ చైన్స్ చూపించమని చెప్పామన్నమాట బాబుకి. ఆ తర్వాత ఏదైనా ఉంటే మాకు చూద్దాం, లేదు అంటే లేదు అన్నట్లుగా వెళ్ళాము. ఇంకా చైన్ అయితే అన్నీ చూసాము, ఏం నచ్చలేదు, ఒక్కటి నచ్చిందనమాట, చాలా బాగుంది అదైతే. ఇంకా అదైతే బాబు మెడలో వేస్తూ ఉన్నాము, సెట్ అయిందా లేదా అన్నట్లుగా. మరి చిన్నది తీసుకున్నాం అనుకోండి, అది మళ్ళీ పెద్ద అయితే సరిపోదు, మళ్ళీ మనము రిటర్న్ ఇవ్వాలి, మనకి మేకింగ్ ఛార్జీలు అన్నీ కట్ అవుతాయి. అందుకనేసి కొంచెం పెద్ద సైజే తీసుకున్నాం అనమాట. 16-18 లెంత్లో తీసుకున్నాము. సో నాకైతే నచ్చింది. అండ్ లాకెట్ కూడా చాలా బాగుందనమాట. సో ఇంకా చైన్ అయితే సెలెక్ట్ అయిపోయింది. ఇంకా లాకెట్ గురించి అయితే చూస్తూ ఉన్నాము. వెంకటేశ్వర స్వామిది ఇవ్వండి అనేసి అంటే ఆయన ఇస్తూ ఉన్నారు. సో లాకెట్స్ అయితే చాలా బాగున్నాయి. వెంటనే ఇంకా సెలెక్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మా అక్క అలా వీడియో తీస్తూ ఉంది. ఇంకా ఆయనేమో ఒక చైన్ అయినా ఇంకేమైనా చూడండి అనేసి అంటే ప్రస్తుతానికి బడ్జెట్ లేదండి, బాబు గురించి చూపించండి చాలు అనేసి అయితే అన్నాము. ఇంకా నేనైతే గోల్డ్ షాప్కి వస్తే అది అలాగే పిచ్చిదానిలాగా అన్నీ చూసుకొని వస్తానన్నమాట, ఎక్కడైనా ఏమైనా దొరుకుతాయేమో అని.
సో ఫ్రెండ్స్, ఇంకా గోల్డ్ షాప్ నుంచి అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా టైం అయితే లేదు, హడావిడి హడావిడిగా ఇంకా వంట అయితే చేస్తున్నాము.
నైట్ టైం అన్ని తినాలి. ఇదిగోండి రెండు పెనాలు వేసి
సో ఈ రోజు ఇంకా న్యూ ఇయర్ కదా, ఏదో ఒక స్పెషల్ ఉండాలి, ఉట్టి రైస్ అయినా అన్నట్లుగా. ఇంకా మా అక్క అయితే పన్నీర్ కర్రీ అండ్
మండే కాబట్టి నో స్పెషల్ అండి.
మండే కాబట్టి నో స్పెషల్.
అలా ఉంటాను, ట్రైపోడ్ బెస్ట్
చూపించు ఇక్కడ, ఇదిగోండి
కూల్. ఇదిగోండి పన్నీర్ కర్రీ అండి. ఒక 30 మంది కొన్నట్టు వండుతున్నాము.
పప్పు అండి, పప్పులా ఉంది, పన్నీర్లా లేదు.
చూసారా, చూడు ఎంత రెండు పక్కల పెనం వండి పెట్టాము.
రెండు వైపులా.
ఇదిగోండి పెనము.
నువ్వు నాకు కాల్ చేయగలవు పెనం అనుకో.
మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏంటి 15 రోజులు అయింది అప్పుడే కిచెన్లోకి వచ్చి చేసేస్తున్నారని చెప్పేసి, ఒక్కరు చేయలేరు కదా, అందుకనేసి నేను ఏదో వచ్చి చపాతీలైనా సరే పాముతూ ఉన్నాను అనమాట.
ఓ ఇది అవుతూ ఉందన్నమాట.
సో ప్రస్తుతానికి మేము కిచెన్లో ఇలా చేస్తున్నాం. అండ్ గోల్డ్ ఏం తెచ్చామన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
చూస్తూ ఉండండి.
ప్రస్తుతానికైతే chapati paneer.
చపాతీలు చేస్తున్నాము.
So friends, finally gold shop నుంచి ఇంటికి వచ్చాము. వంట అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, అంతా అయిపోయింది.
తినడం అయిపోయింది.
ఇంకా జస్ట్ మీకు బాయ్ బాయ్ గుడ్ నైట్ చెప్పేసి మేము బజ్జోడమే అనమాట. సో మా న్యూ ఇయర్ అయితే ఇలా సింపుల్గా అయ్యిందండి. నైట్ అలా కేక్ కట్ చేసాము, నైట్ బాగా ఎంజాయ్ చేసామండి.
సింపుల్గా కాదండి, ఫుల్.
చెప్పాలంటే మేము ఏదైనా సరే ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తేనే ఎంజాయ్ లాగా ఫీల్ అవుతాం అనమాట. పిల్లలు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తేనే చేసినట్టు ఫీల్ అవుతాము.
అది ఏదైనా సరే మేము పిల్లలతో ఉంటేనే మాకు ఆ ఎంజాయ్ అండి.
ఏదైనా సరే మేము పిల్లలైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే మా పిల్లలు మాతో పాటు ఉండాలి, మాతో పాటు ఎంజాయ్ చేయాలి అనేసి అనుకుంటాం.
వాళ్ళు కూడా మాతో పాటు వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నమాట. ఎవరు తీసుకుని వెళ్తారండి వాళ్ళు కూడా.
ఎందుకంటే మనం తప్ప వేరే వాళ్ళు వాళ్ళకైతే తిప్పలేరు కదండి. అంటే తల్లి కంటే ఇక వేరే వాళ్ళు ఎవరు అంత ప్రేమగా చూడలేరు.
అది ఎవరైనా
వాళ్ళు కూడా మనం చూసినవి చూడాలి అనేసి మేము అనుకుంటాము. సో వీడియోస్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో పిల్లలకి ఫ్యామిలీకి అంత ప్రిఫరెన్స్ అయితే మేము ఇస్తామన్నమాట. ఖర్చు లేకపోయినా సరే ఫ్యామిలీ అందరం కలిసేసి ఎంజాయ్ చేయాలి అనేసి మెయిన్ అనుకుంటాం ఆగునాన్న. సో ఇంకా చెప్పాను కదా, గోల్డ్ అయితే తీసుకున్నాము. ఈ గోల్డ్ వచ్చేసి నేను తీసుకోలేదు, మా అమ్మ అండ్ మా అక్క అయితే తీసుకున్నారు. అది కూడా బాబు బారసాల కోసం గిఫ్ట్గా అయితే తీసుకున్నారనమాట. ఇద్దరు సగం సగం వేసుకొని అయితే తీసుకున్నారు. అదే మీతో షేర్ చేసుకుంటాను.
10 తులాలండి అన్ని కలిపేసి
కాదు
చెప్పండి అమ్మ చెప్పింది.
సో ఇదిగోండి ఆ చైన్. వీళ్ళు వచ్చేసి చాలా అరుస్తున్నారు ఫ్రెండ్స్, అందుకే తొందరగా బాయ్ చెప్పేస్తాను.
నాని చింతల్లి ఆ బ్యాక్ సైడ్ కు చూపించేయాలి, కనిపించదు కదా.
చిన్న ప్లీజ్ రా, ఇదిగోండి సైడ్కి అయితే పెడతాను చూద్దురు. కానీ మోడల్ అయితే చాలా బాగుంది. అండ్ వెంకటేశ్వర స్వామి అనమాట.
అసలు వీళ్ళకేమో వెళ్ళగానే దొరికిందండి. అసలు
వెళ్ళగానే మంచి మోడల్ అయితే దొరికింది. ఇది వచ్చేసి 11 grams something chain. And locket వచ్చేసి 2.912 సంథింగ్ ఉందన్నమాట. అంటే దగ్గర దగ్గర 3 గ్రామ్స్ లాకెట్ అయిపోయింది. ఇది వచ్చేసి 11 గ్రామ్స్ అయిపోయింది. టోటల్ 14 గ్రామ్స్ అయితే ఇది పడింది అనమాట. సో చాలా బాగుంది. నేను సైడ్కి కూడా పెడతాను. వెంకటేశ్వర స్వామి లాకెట్ ఎందుకు తీసుకున్నామంటే చెప్పాను కదా, మా మరిది సాటర్డేస్ తిన్నాను మొక్కున్నాను అని చెప్పేసి మాకు వెంకటేశ్వర స్వామి ఒక సెంటిమెంట్ అనమాట. అందుకనేసి దేవుడిది అయితే లాకెట్ తీసుకున్నాం అనమాట. సో ఇంకా వీడియో అయితే ఇది న్యూ ఇయర్ రోజు అలా ఏదైనా గోల్డ్ అలా తీసుకుంటే మంచిది అన్నట్టుగా తీసుకున్నాము.
ఎలా కూడా దగ్గర అయిపోతుంది కదా బారసాల కూడా దగ్గర అవుతుంది కదా బారసాల.
ఇదిగోండి మా అమ్మ వచ్చేసింది చూడండి. సో ఇంకా బారసాల కూడా దగ్గర అయిపోతుంది. ఊర్లో మనకు నచ్చిన మోడల్స్ ఉండవు, అందుకనేసి ఇక్కడ నుంచి అయితే తీసుకున్నాం. ప్లీజ్ నానా,
విక్కీ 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 సైలెంట్ నాన్న.
ఇలా ఉంటదండి పిల్లలతో. సో ఇంకా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And once again happy new year అండి. సో ఈ న్యూ ఇయర్ అంతా కూడా హ్యాపీగా గడపాలనేసి నేనైతే కోరుకుంటున్నాను.
ఈ న్యూ ఇయర్ అంతా కూడా లాస్ట్ ఇయర్ మీరు ఎంతగా సపోర్ట్ చేస్తారు, ఈ ఇయర్ కూడా మా అందరినీ ఇంతనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇయర్ కూడా మాకు అంత సపోర్ట్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. So thank you for watching my channel అండి. Bye bye.
Bye friends.